అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ కొత్త వస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను మైదుకూరు సంత రావడం జరిగింది. ఈ సంత వచ్చి ప్రతి శనివారం కూడా జరుగుతుంది. అడ్రస్ వచ్చేసి కడప జిల్లా మైదుకూరు మండలం మైదుకూరు టౌన్లో నుండి సంత జరిగేది. బద్వేలు రోడ్లో జరుగుతుంది ప్రతి శనివారం కూడా. సంతలో రేట్లు ఏ విధంగా కూడా పూర్తి వివరాలని మనం తెలుసుకుందాం లోపలికి పోయి. మైదుకూరు సంత ప్రతి శనివారం కూడా జరుగుతుంది. బద్వేలు రోడ్డు ఉంటుంది. ఇదండి మైదుకూరు సంత వచ్చేసి ప్రతి శనివారం కూడా జరుగుతుంది. వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయం ఇది. మైదుకూరు వైఎస్ఆర్ జిల్లా పశువుల సంత ఇది, యార్డ్ ఇది. పోతు కొనేట్టున్నారు, అడుగుదాం. ఇది ఎంత కొన్నావునా? ఎంత కొన్నావు? 25,000. 25,000 కొన్నాడు. ఇది పెద్దది పోతు అయితే బాగుంది. దాదాపుగా 30 కిలోల పైన వస్తుంది మాంసం. ఇది నిలబడలే అసలు, బాగుంది పోతు. అసలు పట్టుకోలేకున్నాడు అసలు దాన్ని. టీ షర్ట్ వేసుకుని అన్న కొన్నాడు అది. అడుగుదాం ఎట్ట చెప్తాడు ధర. ఎంత చెప్పినా అన్న రెండు పోతులు? ఎంత చెప్పినా?
46 చెప్తావా? 46.
46,000 చెప్తా అంటే రెండు పోతులు ఆయన.
46 చెప్తాడా? ఈగను 30, 43 చెప్తా. 43కి అడిగింటే ఈలే.
ఊరు మామూలు అంటుంటారు, 43 అడిగారు, 45 అడిగారు, అవన్నీ ఊరికనే అవన్నీ.
అది కూడా చెప్పుకో.
ఎందుకంటే మళ్ళీ వచ్చే వాళ్ళని అడగరా అని. ఆ రేటు
దానిపైన ఒక 5,000 వచ్చేదని.
ఎన్ని కిలోలు వచ్చేది ఇది? ఎన్ని కిలోలు వచ్చేది?
యా, 35 రావచ్చు.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి 35.
ఒకటే మళ్ళీ తక్కువ.
అది తక్కువ వస్తాయంటే ఈ ఫస్ట్ ఒకటి 35 కిలోలు వస్తాయంట మాంసము.
రెండు 60 కేజీలు మాంసం.
ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, తగ్గించుకుంటారు.
సారు.
బాగుంటాయి పోతులు అయితే. అడుగుదాం ఎంత చెప్తున్నారో ధర వచ్చి. అన్నవే ఎంత చెప్పినా? 47,000 చెప్పినా. ఎన్ని కిలోలు వచ్చాయి? ఒకటి 35, ఒకటి 25, రెండు కలిసి 55 కిలోలు వచ్చాయంట మాంసము. ఫిక్స్డ్ రేట్ ఇంకా తగ్గించుకుంటారు. బాగుంటాయి పోతులు రెండు కూడా. ఈ పక్క ఒకటి మేక ఇది. ఇది ఎంత చెప్పినా? సూటిదా? సూటిదా? మామూలుదే. ఎంత చెప్పినావు? 9,500 చెప్పినాడు. పాల మేక అంటే అది ఆల్రెడీ ఈనేదే. ఈ పక్క రెండు ఉన్నాయి పోతులు. ఎంత చెప్పినావునా? ఎంత చెప్పినావు? ఏది ఒకటే? ఒకటి 11,500 చెప్పినాడంట. ఇది పెద్దది అయిపటి. ఆ రెండు వచ్చేసి అయినది. ఇది ఒకటి ఈనది. ఎంత చెప్పినావునా? 45,000 చెప్తా అంటారు రెండు కలిసి. పెద్దయ్యే పోతులు రెండు కూడా బాగుంటాయి.
మేకపోతులు ఉన్నాయి, అడుగుదాం ఎంత చెప్తారో ధర. బాగున్నాయి మూడు కూడా సైజులు. ఎంత చెప్పినా పోతు? ఎంత చెప్పినా? 38,000. ఎన్ని కిలోలు వచ్చాయనా?
ఒక 80-90 కేజీ. యూట్యూబ్ ఛానల్.
లేదు, ఒక్కొక్కటే పానంతోనా? పానంతో 90 కిలోలు ఉందంట ఇది.
90 కేజీలు ఉందా ఇది?
బాగుండు అయితే మూడు కూడా. ఫిక్స్డ్ ఏమైనా తగ్గించుకుంటారు.
లైవా?
లేదనా. సైజు పోతులు ఉన్నాయి, అడుగుదాం ఎంత చెప్తున్నాడో ధర. ఎంత చెప్పినా? జత 47,000 చెప్తున్నాడు. బాగున్నాయి పోతులు. ఎంత వస్తుంది మాంసం? 35 కిలోలు వస్తాయంట ఒక్కొక్కటి మాంసము. అన్నవే.